పిల్లలు పడుకున్నారు పొద్దున్నే. ఏంది నువ్వేందో డల్లు కూర్చున్నావేంది? అయ్యో ఏం దేవు, ఏం మాట్లాడకుండా బొంగ ముచ్చి పెట్టి కూర్చున్నావు ఏం దేవు? ఏమైంది నీకేమైంది?
కృష్ణాష్టమి అని పొద్దున గుడికి తీసుకుపోదామని తయారుగా అమ్మన్నావు.
అవును,
ఈ రాత్రి తొమ్మిదింటికి వచ్చేది,
నేను పొద్దున్న నెలలు తీసుకుపోతా అని చెప్పిన,
తొమ్మిదింటికి తొమ్మిది
ఇప్పుడు ఎంత అవుతుంది? పొద్దున్న సాయంత్రం తేడా ఏమున్నది?
అక్కడ పుట్టిగొట్టుడు అయిపోయింది, ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయినాయి, పోయి ఏం చేద్దాం?
ఇప్పుడు నీకేం కావాలి? కృష్ణుడు కావాలనా? అలిగావా చిట్టు చిలక ఎవరు తోడు లేక, ఎగిరేవా గోరు వంక నీలే పెట్టు చేయగా. నీకేం కావాలి? కృష్ణుడు కావాలన్నా? ఇక్కడ ఉన్నాడు కదా కృష్ణుడు, అక్కడ నీలివర్ణ శ్యాముడు ఆ కృష్ణుడు అయితే ఇక్కడ కాలవర్ణ శ్యాముడు ఈ కృష్ణుడు. ఏమైంది నవ్వత్తలేదా? ఇప్పుడు ఏం చేస్తావు? నన్ను తయారు చేస్తావు మరి కృష్ణుడు లెక్క?
రైట్, నువ్వు కృష్ణునిలాగా రెడీ కావాలి, ఇప్పుడు కృష్ణుని లెక్క తయారు చేయాలి.
ఇప్పుడు
నా రింగ్ టోన్ కూడా చెప్తాను, కరెక్ట్ ఫోన్ వస్తుంది, నేను ఖచ్చితంగా చేయాల్సిందే.
ఈ టైం టైం పాడు ఎవరికి లేదు, లేక ఇప్పుడు ఫోన్ చేసిర్రు నీకు.
ప్రేక్షకుల కోరిక మేరకు నన్ను కృష్ణాష్టమి రోజు కృష్ణుని దగ్గరికి తీసుకోలేదు కాబట్టి నా కృష్ణుని కృష్ణునిలాగా తయారు చేస్తాను, చూడండి.
ఐదు నిమిషాలు గుడి పడకపోతే అయిపోయేదానికి ఇప్పుడు నన్ను కృష్ణుని చేస్తాను. ఇంకా నయం రేపు పొద్దున వేమన ఉన్నది, ఆ వేమన లెక్క ఏమన్నా నన్ను ఇట్లా చేస్తుందో, ఇది బట్టి పైన కూర్చొని పెడుతుందో మనం. అర్జున పిల్లం ఏదైతే చెప్తుందో అది మనం వినాలి. వినలేదనుకో కురుక్షేత్ర యుద్ధం పార్ట్ టూ జరుగుతుంది. కాబట్టి పిల్లలు చెప్పిన మాట మీరు వినండి నాయన. జాతస్య మృత్యో అర్జున, పుట్టిన వానికి జననం తప్పదు, జనించిన వానికి మరణం తప్పదు. అలాగే పుట్టుక పుట్టిన మగవానికి పెళ్లి తప్పదు, పెళ్ళైన వానికి పెళ్ళాం పోరు తప్పదు. అనివార్యము ఈ విషయం గురించి నువ్వు చింతింపదగదు. నేనైతే అసలే చింతించు. ఏయ్ ఇంకేయి నాకు ఎయ్ ప్లూటీ ప్లూటు ఏయ్ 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 ప్లూటు.
ఆహా, ఆ కృష్ణయ్య ఈ కృష్ణయ్యలోకి వచ్చినట్టుంది. ఆహా, ఏ కోలిచ్చావు, ప్లూటు లేదా?
<laughs> No, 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 no. <laughs>
నన్ను ఉట్టి కొట్టడానికి తీసుకోలేదు, కృష్ణాష్టమి కృష్ణుని దగ్గర తీసుకోలేదు. ఇప్పుడు మన కృష్ణుడిని నేను తయారు చేసిన కృష్ణుని ఇలా చూడండి ఒకసారి. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
చూడు సరిత, ఆ కృష్ణునికి ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల మంది గోపికలు. మరి నాకు నువ్వు ఒక్కదానివే ఎలా చెప్పు?
ఆహా అవునా?
నా గోపికలు ఎక్కడ? మిగతా పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది గోపికలు ఈ కృష్ణుని కోసం ఎదురు చూడడం లేదా?
చా, అంత సీన్ లేదమ్మా. నేనేదో నీకు వేషం వేసాను అంతే, కృష్ణునిలాగా గుడికి తీసుకెళ్ళలే అంతేగాని రియల్గా కృష్ణునిలాగా ఫీల్ కాకు.
ఈ వేషం వేసినప్పుడే ఆ దేవుడు నాలో నిమగ్నమైంది. ఈ కృష్ణుని చూస్తే ఆ కృష్ణుని చూసినట్టు అనిపిస్తలేదా? ఏక్యా
ఉంది ఉంది, ఒక్కటే. ఆ కృష్ణునికి ఉంది ఇదే కలరు, ఈ కృష్ణునికి ఉంది ఇదే కలరు, అంతే, ఇంకేం లేదు.
ఆ కృష్ణుడు నాకంటే కొద్దిగా మెరుగు, మనం పూర్తి డిల్లు.
కృష్ణాష్టమి రోజు ఏదో సరదాగా చేసామండి కామెడీ కోసం, తప్పుగా అనుకోకండి మమ్మల్ని.
ఎవరి మనోభావాలను దెబ్బతీయాలని, ఎవరినైనా అవమానపరచాలని ఈ వీడియో చేయడం లేదండి. ఖాళీ సరదా కోసం మామూలుగా చేయడం జరిగింది. ఎవరినైనా ఇబ్బంది పెట్టినట్టయితే మనస్ఫూర్తిగా క్షమించమని అడుగుతున్నామండి.
ఆ వీడియో మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆఖరి ఆఖరికి ఉట్టి కొట్టండి, అంటే గంట కొట్టండి.
పక్కనున్న గంట కొట్టండి.